మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో గత పది పదిహేను రోజులుగా సిరిసిల్లాలో ఏం జరుగుతుంది, కలెక్టర్ ఏం చేస్తుండు, ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంది, సిరిసిల్ల ప్రజలకి తెలంగాణ ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వెంటనే కలెక్టర్ గారు, మానవీయ కలెక్టర్ గారు, ఆ మానవీయ వెనుకాల ఉన్న మానవ మృగం ఒక్కసారి కట్టాలు తెంచుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చుడే కాదు, కనీసం కలెక్టర్ స్థానంలో ఉన్నాం కదా, అబద్ధాలు చెప్పొద్దు కదా అని చెప్పేసి మర్చిపోయి ఏకంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండు. నాపై అసత్య ప్రచారాలు చేస్తే కేసులు తప్పవని సిరిసిల్ల కలెక్టర్ గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. తన వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చేలా అసత్య ప్రచారం చేస్తే కేసులు నమోదు చేస్తామని సందీప్ కుమార్ ఝా హెచ్చరించారు. తనపై కేసులున్నాయని సోషల్ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారంపై బుధవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. అసత్య ఆరోపణలు, కట్టుకథల ఆధారంగా మీడియా, సోషల్ మీడియాలో వార్తలు ప్రచారం చేసి అనవసరంగా చిక్కుల్లో ఇరుక్కోవద్దని నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు తెలంగాణ సమాజానికి కలెక్టర్లు అంటే మానవీయ కోణం ఉంటుంది, వాళ్ళకు తెలివే కాదు, తెలివైతే రోబోనే కలెక్టర్ చేస్తారు కదా, రోబో సరిపోతుంది కదా, కానీ మానవీయ కోణం ఉండాలని చెప్పేసి దానికి చాలా టెస్టులు చేసినాక, ఇంటర్వ్యూలు చేసినాక కలెక్టర్గా బాధ్యతలు అప్పచెప్తే ఆయన చేస్తున్నటువంటి మానవీయ కోణం వెనుక ఉన్న మానవ మృగం నా మీద నా మీద ఏ విధంగా విరుచుకబడిందో ఈ దీన్ని చూస్తే అర్థమవుతుంది.